Okay we'll start now See the uh, proud moment to honor her so i would like to call Samia madam to felicitate in grade one memoirs, we Dr. Sarve Pali Sarvepalli He was a great president and an excellent teacher. Teachers play a very important role in everyone's life. They give us knowledge and help us to understand the మేము విష్ణువు దేవుడి నా పూజించే గురు మా బ్రతుకులు మారి కన్న వాళ్ళ సాకారం చేయగా శిలలను శిల్పాలుగా మార్చినారుగా బతారం మా బ్రతుకులు పునాదులే మీరయ विद्याती విద్యార్థి నీకెంతో భవిష్యత్తుంది భవితవ్యం ఉంది నీ క్షేమం దేశానికి సౌభాగ్యం అన్నది అన్నది పదమన్నది నిన్ను సహకరించమన్నది అన్నది పదమన్నది నిన్ను సహకరించమన్నది ఆచార్యుల శిష్యులు అందుకోమన్నది విద్యార్థి యా దిస్ ఈస్ నవనీత ది మాస్టర్ ఈ టెక్నో స్కూల్ ద కరెస్పాండెంట్ అండ్ ద ప్రిన్సిపల్ గురు బ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః ఈ రోజు టీచర్ గా ఉన్న ప్రతి ఒక్కరికి ఇంకా కాబోయే టీచర్స్ అందరికి హ్యాపీ టీచర్స్ డే సైరా మీడియా ప్రేక్షకులకు మరియు సంగారెడ్డి పట్టణ ప్రజలకు మాస్టర్ మైండ్ ఈటెక్నో స్కూల్ తరపున గురు పూజోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు హ్యాపీ టీచర్స్ డే టు యూ ఎవ్రీ వన్ టుడే వీఆర్ సెలబ్రేటింగ్ టీచర్స్ డే ఆన్ సెప్టెంబర్ ఫిఫ్త్ ఇట్స్ ద బర్త్డే ఆఫ్ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఎస్ టుడే ఇస్ టీచర్స్ డే ఆన్ దిస్ డే ఆన్ దిస్ స్పెషల్ డే వీఆర్ వీ థ్యాంక్ అండ్ సెలబ్రేట్ అవర్ టీచర్స్ టీచర్స్ నాట్ ఓన్లీ టీచర్స్ But they inspire us, they grow with us, and they be in every walk of our life. I have a small uh, slogan like, uh, farmers are the backbone of the nation, but the teachers are the nation builders. Like, farmers, they give us uh, food for the population, for the well being of the country. Here, teachers, they will give the knowledge and moral ethics to the children, thus, they help in the success or in the development of the country. Because today a very big thank to all the teachers who has very caring, very dedicated, put their all efforts for the success of the children. Thank you. Teacher's day to all my dear teachers and friends. First happy teacher's day to ma, a teacher who gives shape to our body. Happy teacher's, once again happy teacher's day to all. Uh, my dear principal ma'am and teachers. Happy teacher's day. Happy teacher's day to all my teacher and my lovely principal ma'am. Thank you. వన్ సెకండ్ హ్యాపీ టీచర్స్ డే టు ఆల్ టుడే వి ఆర్ సెలబ్రేటింగ్ టీచర్స్ డే ఇన్ आवर స్కూల్ హ్యాపీ టీచర్స్ డే టు ఆల్ హ్యాపీ టీచర్స్ డే ఫ్రమ్ మాస్టర్ మైండ్ సీటీ స్కూల్ హాయ్ ఎవరీబడీ దిస్ ఇస్ కరిటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా